ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారం కాని కొన్ని సమస్యలకు ఇప్పుడు పే స్లిప్లలో పరిష్కారం అవుతున్నాయి. పెన్షనర్ల పే స్లిప్లు అప్డేట్ చేస్తున్న సందర్భంగా 2015 ముందు పదవి విరమణ చేసిన వారి భార్య లేదా భర్త యొక్క పుట్టిన తేదీని పెన్షన్ దరఖాస్తులో ఉన్న విధంగా అప్డేట్ చేయాలండి. 2015 ముందు పదవి విరమణ చేసిన వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో భార్య లేదా భర్త యొక్క పుట్టిన తేదీ పేర్కొనేవారు కాదు. తదుపరి పదవి విరమణ చేసిన వారికి పేర్కొంటున్నారు. అందువలన 2015 ముందు పెన్షనర్ల యొక్క స్పౌజ్ పుట్టిన తేదీ ఎవరికి పీపీఓలో నమోదు కాలేదు. కొన్ని సంవత్సరాల నుండి పెన్షనర్లు మరియు పెన్షనర్ల సంఘాలు స్పౌజ్ పుట్టిన తేదీ నమోదు చేయమని వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారు. కానీ ఈనాటికి పరిష్కరించబడలేదు. సబ్ ట్రెజరీ అధికారులను స్పౌజ్ పుట్టిన తేదీ నమోదు చేయమని కోరితే మీరు పెన్షన్ ప్రపోజల్స్ పంపించినప్పుడు దరఖాస్తులో ఉన్న దాని ప్రకారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేస్తామని తెలుపుతున్నారు. అప్పుడు చూడవచ్చు, ఇప్పుడు అనవసరం లేదని అంటున్నారు. సర్వీస్ పెన్షనర్కు తెలుసు పుట్టిన తేదీ నమోదు ఎంత కష్టంగా ఉంటుందో. అందుకే నమోదు కొరకు ఆరాటపడుతున్నారు. అందుకే అవసరమైనప్పుడల్లా సమావేశంలో నాయకులను కోరుతున్నారు, గ్రూప్లో పోస్టులు పెడుతున్నారు. అలాగే ఇప్పుడు పే స్లిప్లు అప్డేషన్ చేస్తున్న సందర్భంలో ఎలా నమోదు చేస్తారు? ఉద్యోగి పదవి విరమణ చేసినప్పుడు కుటుంబ సభ్యుల వివరాలతో ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపిస్తారు. ఈ దరఖాస్తులో స్పౌజ్ యొక్క పుట్టిన తేదీ పేర్కొంటారు. వయసు, పుట్టిన సంవత్సరం, పుట్టిన తేదీ 5 నుండి 10% వరకు పేర్కొనలేదు. అలాగే ఇప్పుడు పే స్లిప్ అప్డేట్ చేస్తున్నారు కాబట్టి పెన్షన్ దరఖాస్తులో ఉన్న పుట్టిన తేదీ సమాచారం ట్రెజరీలో నమోదు జరిగి ఉంటుంది. ట్రెజరీ వారు దరఖాస్తులో ఉన్న పుట్టిన తేదీ ప్రకారం అదనపు పెన్షన్ మంజూరు చేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు దరఖాస్తులో పుట్టిన తేదీ ఉన్న వారందరికీ పే స్లిప్పుల్లో పేర్కొనవలసిందిగా కోరాలి. ఇలా పే స్లిప్లో పేర్కొనడం ద్వారా చాలా మందికి పెన్షనర్లకు స్పౌజ్ పుట్టిన తేదీ తెలుస్తుంది. పుట్టిన తేదీ వివరాలు ఉన్నంత వరకు నమోదు చేస్తారు. పుట్టిన తేదీ దరఖాస్తులో నమోదు కాని వారు వారి దగ్గర ఉన్నటువంటి పత్రాల్లో నమోదు చేయడానికి అవకాశం కల్పించాలి. అలాగే రాష్ట్ర పెన్షనర్ల సంఘం నాయకులను, జేఏసీ నాయకులను మరియు రాష్ట్ర ఆంధ్ర పెన్షనర్ల పార్టీ అధ్యక్షులను కోరేది పుట్టిన తేదీ నమోదు కొరకు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీ అమరావతి వారిని కలిసి దరఖాస్తులో ఉన్న పుట్టిన తేదీ పే స్లిప్లో నమోదు చేయుటకు ప్రయత్నం చేయాలి. కొన్ని సంవత్సరాల నుండి పెన్షనర్లు ఈ సమస్య పరిష్కారం కాక ఆందోళన పడుతున్నారు. ఈ సమస్య ఆర్థిక సమస్య కాదు కాబట్టి సంఘాలు ప్రయత్నం చేస్తే తప్పకుండా పరిష్కారం జరుగుతుంది. వినతి పత్రం ఇచ్చి విడిచి పెడుతున్నారు. అలా కాకుండా ఫాలో అప్ చేయాలి, అప్పుడే పరిష్కరించబడుతుంది. ఎందుకో నాయకులు ఈ ప్రయత్నంలో విఫలమవుతున్నారు. ఇప్పటికైనా ప్రయత్నం చేసి వేలాది మంది పెన్షనర్లకు మేలు చేయవలసిందిగా, ఆందోళన తగ్గించవలసిందిగా పెన్షనర్లు కోరుతున్నారు. అలాగే అందరికీ గమనికండి, 2015 తదుపరి పదవి విరమణ చేసిన వారికి పీపీఓలో పెన్షనర్ యొక్క భార్య లేదా భర్త యొక్క పుట్టిన తేదీ పేర్కొంటున్నారు. కాబట్టి వీరికి సమస్య లేదు. వీరిలో చాలా మందికి పే స్లిప్లో స్పౌజ్ పేరు మరియు పుట్టిన తేదీ నమోదు కాలేదు. ఇప్పుడు పే స్లిప్ అప్డేట్లో పేర్కొంటున్నారు. గమనించవలసిందిగా కోరుచున్నామండి.